శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. వాస్తుశాస్త్రము అనుసారము రాత్రి మనము ఏ స్థితిలో అయితే నిద్రపోతామో ఆ ప్రభావము అనేది మన దినచర్య పైన చాలా ప్రభావాన్ని చూపిస్తుంది. మీరు రాత్రి సంతోషంగా ఆనందంగా నిద్రపోయినట్లయితే మీరు రోజంతా కూడా తాజాదనంతో ఉంటారు. మీ శరీరంలో స్ఫూర్తి ఉంటుంది. కానీ మీరు ఏదో ఒక కారణాల వలన సరిగ్గా నిద్రపోకపోయినట్లయితే, రాత్రంతా కూడా అటూ ఇటూ తిరుగుతూ ఉన్నట్లయితే మరుసటి రోజు మీకు అలసట, బద్ధకము మిమ్మల్ని చాలా ఇబ్బంది పెడతాయి. మీరు ఏ పని మీద కూడా మనసు పెట్టలేరు. ఈ రెండు స్థితులకు మధ్య ఒక్క కారణం ఉంటుంది. మీకు నిద్ర రాకపోయినట్లయితే దానికి కారణము మనము ఏ స్థితిలో నిద్రపోతున్నాము, అది సరి అయిన స్థితి కాదు అని మీరు అర్థం చేసుకోవాలి. అసలు ఇప్పుడు మనం తెలుసుకుందాము, మనము మంచం మీద ఏ విధంగా నిద్రపోవాలి. ఎవరైతే వ్యక్తులు దక్షిణం వైపుకు కాళ్ళు, ఉత్తరం వైపుకు తల ఉంచి నిద్రపోతారో ఆ స్థితి వైజ్ఞానికంగానూ ధార్మికంగానూ కూడా తప్పుగానే చెప్పబడింది. ఆధ్యాత్మిక కారణం ఏమిటి అంటే, దక్షిణ దిశను ఆధ్యాత్మిక గ్రంథాలలో యమధర్మరాజు యొక్క స్థానంగా చెప్పారు. ఎవరైతే వ్యక్తులు దక్షిణ దిశ వైపు కాళ్లను ఉంచి నిద్రపోతారో అది వారు యమలోకానికి వెళుతున్నారు అనడానికి ప్రతీక. దానితో పాటు ఆ స్థితిలో నిద్రపోవడం వలన చెడు కలలు కూడా చాలా ఎక్కువగా వస్తూ ఉంటాయి. ఒక్కసారి గమనించుకోండి. వైజ్ఞానిక కారణం ఏమిటి అంటే, ఉత్తర ధ్రువం నుండి దక్షిణ ధ్రువం వైపు ఎప్పుడూ కూడా ఒక మ్యాగ్నెట్ లాంటి శక్తి అనేది ప్రవహిస్తూ ఉంటుంది. భూమిపై ఉన్న మొత్తము సజీవ నిర్జీవ వస్తువులు ఆ మ్యాగ్నెట్ లాంటి శక్తితో కలవకుండా ఉండలేవు. అందువలన ఎవరైతే ఉత్తర దిశలో తల ఉంచి నిద్రపోతారో వారి మైండు ఒక మ్యాగ్నెట్ లాంటి శక్తి వారి మైండ్లోనికి ప్రవేశిస్తుంది. ఆ వ్యక్తి తమలో ఉన్న శక్తులను తమ ప్రమేయం లేకుండానే ఆ శక్తులు అనేవి వారిలో నుండి లాక్కొని తీసుకుని వెళ్ళిపోతాయి. ఎప్పుడైతే మనము దక్షిణం వైపుకు కాళ్ళు, ఉత్తరం వైపుకు తల ఉంచి నిద్రపోతామో మనకి మంచి నిద్ర రాకపోయినట్లయితే మరుసటి రోజు మనము ఎప్పుడూ కూడా సరిగ్గా ఉండలేము. ప్రతి దానికి కూడా చిరాకు, బద్ధకము, కోపము ఇవన్నీ కూడా మనకి కలుగుతూ ఉంటాయి. ఉత్తరం వైపుకు తల ఉంచి నిద్రపోవడం వలన మన శరీరంలో రక్త ప్రవాహంపై కూడా దాని యొక్క ప్రభావము అనేది పడుతుంది. మీరు సుఖపూర్వకమైన జీవితాన్ని జీవించాలి అని అనుకున్నట్లయితే మీరు సరి అయిన దిశలో నిద్రపోవడం అలవాటు చేసుకోవాలి. నిద్రపోవడానికి సర్వోత్తమమైన స్థితి ఉత్తరం వైపుకు పాదాలు, దక్షిణం వైపుకు తలను ఉంచి నిద్రపోవాలి. అన్నింటికన్నా ఉత్తమమైన స్థితి దక్షిణ దిక్కు తల, ఉత్తర దిక్కు పాదాలు పెట్టుకోవడమే. దీని వెనకాల కూడా ఒక ఆధ్యాత్మిక కారణం కూడా ఉంది, వైజ్ఞానిక కారణం కూడా ఉంది. ఉత్తర దిశ వైపు పాదాలను ఉంచి నిద్రపోవడం వలన ఉత్తర దిశకు స్వామి అయిన కుబేరుడు చరణాల వద్దకు మనం వెళుతున్నట్లుగా అది సూచిస్తుంది. వారికి ఆర్థిక సంపత్తులు అనేవి ప్రాప్తిస్తాయి. వైజ్ఞానిక కారణం ఏమిటి అంటే, ఎవరైతే మనుషులు దక్షిణం వైపుకు తల, ఉత్తరం వైపుకు పాదాలను ఉంచి నిద్రపోతారో ఉత్తరం వైపు నుండి ప్రవహించే మ్యాగ్నెటిక్ పవర్ పాదాల నుండి ప్రవేశించి మొత్తం శరీరంలోని శక్తినంతా కూడా ఒకటిగా చేస్తుంది. ఈ దిశలో నిద్రించే వ్యక్తి పూర్తి రోజంతా కూడా తాజాదనంతో హుషారుగా ఉంటారు. దానితో పాటు తూర్పు దిశకు తల ఉంచి నిద్రపోవడం కూడా ఉత్తమంగానే చెప్పబడింది. కానీ పడమర వైపుకు తల ఉంచి ఎప్పుడూ కూడా నిద్రపోకూడదు. ఎవరైతే వ్యక్తులు పడమర వైపుకు తలను ఉంచి నిద్రపోతారో వారికి అనారోగ్యాలు వస్తాయి, సంతానం వల్ల దుఃఖాలను చూస్తారు. అందువలన నిద్రించేటప్పుడు మనము ఈ విషయాలు అన్నింటిపైన కూడా విశేషంగా ధ్యాస పెట్టాలి. దానితో పాటు ఎప్పుడూ కూడా ఇంటికి ఈశాన్య మూలలో బెడ్రూమ్ని ఎప్పుడూ కూడా నిర్మించుకోకూడదు. అందం కోసము మనం అలంకరించుకునే ఫోటోలను మంచానికి ఉత్తర వైపున గాని తూర్పు వైపున గాని మనము ఏర్పాటు చేసుకోవాలి. బెడ్రూమ్లో పూర్వీకుల ఫోటోలు, యుద్ధాలకు సంబంధించిన దృశ్యాలు, పశువులు, ఒక పశువుని ఇంకొక పశువు హింసిస్తున్నట్లుగా ఉన్న ఫోటోలు బెడ్రూమ్లో ఎప్పుడూ కూడా పెట్టుకోకూడదు. అవి వాటి అశుభ ప్రభావాలు అనేవి ఆ గదిలో పడుకునే వారిపై చూపిస్తాయి. బెడ్రూమ్లో అల్మారాలు, షోకేసులు దక్షిణం వైపు లేదా పడమర వైపు గోడకు ఏర్పాటు చేసుకోవడం వలన మంచి ఫలితాలను ఇస్తుంది. బెడ్రూమ్లో గడియారాన్ని తూర్పు వైపున గాని పశ్చిమ వైపు గోడకు గాని గడియారాన్ని తగిలించుకోవడానికి ఉత్తరం వైపు గోడ కూడా శ్రేష్టమైనదే. బెడ్రూమ్లో మంచాన్ని ఎప్పుడూ కూడా బెడ్రూమ్ గుమ్మానికి కొంచెం దూరంలోనే ఉంచాలి. బెడ్రూమ్లో మంచము తలుపుల దగ్గరకు ఉంచకూడదు. అలా ఉండడం వలన మనసులో ఎప్పుడూ కూడా అశాంతి, ఏదో వ్యాకులత ఉంటుంది. వాస్తుశాస్త్రము అనుసారము మనము నగలు, బంగారము ఉంచే బీరువాని బెడ్రూమ్లో ఉంచుకోకపోవడమే మంచిది. ఒకవేళ బెడ్రూమ్లోనే ఉంచుకోవడం తప్పనిసరి అయినప్పుడు నైరుతి కోణంలో దక్షిణ దిశలో ఉంచడము సర్వోత్తమంగా చెప్పబడింది. బీరువాను తెరిచినప్పుడు బీరువా తలుపులు అనేవి ఉత్తరం వైపుకు ఉండాలి. బెడ్రూమ్లో మంచం పైన అనవసరమైన వస్తువులను ఎప్పుడూ కూడా పెట్టకూడదు. అలా అక్కర్లేని వస్తువులను పెట్టి మంచాన్ని ఎప్పుడూ కూడా నీట్గా ఉంచకపోతూ ఉన్నట్లయితే అప్పుల బాధలు అనేవి పెరిగిపోతాయి. బెడ్రూమ్లోనికి వెలుగు అన్నది ఎప్పుడూ కూడా మన మీద అలా డైరెక్ట్గా పడిపోకూడదు. బెడ్రూమ్లో మన మీద పడే వెలుగు అన్నది ఎప్పుడూ కూడా ఎడమ చేతి వైపు నుండి మన మీదకు పడే విధంగా ఉండాలి. బెడ్రూమ్లో టీవీ కానీ కూలర్ కానీ ఇటువంటి వస్తువులు ఏవైనా ఉన్నట్లయితే ఎప్పుడూ కూడా ఆగ్నేయ దిశలో వాటిని ఏర్పాటు చేసుకోవాలి. ఎందుకంటే ఇవన్నీ కూడా అగ్నితత్వంతో సంబంధాలను కలిగి ఉన్నాయి. ఇంట్లో కొత్తగా వివాహం జరిగిన కొత్త జంట ఉత్తర పశ్చిమ దిశలో అంటే వాయువ్య దిశలో వారి బెడ్రూమ్ని ఏర్పాటు చేసుకోవాలి. అలా ఏర్పాటు చేసుకోవడం వలన వారి ఇద్దరి మధ్యలో ప్రేమ అనేది పెరుగుతూ వస్తుంది. వారికి సత్సంతానం కూడా కలుగుతుంది. అందువలన కొత్తగా వివాహం జరిగిన వారు ఇంట్లో ఉత్తర పశ్చిమ దిశలో అంటే వాయువ్య దిశలో వారి బెడ్రూమ్ని ఏర్పాటు చేసుకోండి. ఇంట్లో ఎవరైనా వివాహ వయసుకు వచ్చిన యువతులు ఉన్నట్లయితే ఏదో ఒక కారణాల వలన వారికి వివాహం జరగడంలో ఆటంకములు వస్తూ ఉన్నట్లయితే ఆ యువత యొక్క బెడ్రూమ్ని వాయువ్య దిశలో ఏర్పాటు చేయాలి. దాని వలన వారి వివాహంలో వచ్చే విఘ్నాలు అన్నీ కూడా దూరమైపోతాయి. వారికి మంచి వరుడు లభిస్తాడు. అందువలన వివాహం జరిగిన వారు, వివాహం కావలసిన వారు కూడా ఇలా నిద్రించడం వలన చాలా చాలా ప్రయోజనాలు అనేవి కలుగుతాయి. వివాహం కాని వారికి మంచి భర్త వచ్చే అవకాశాలు ఏర్పడతాయి. వివాహం జరిగిన వారు ప్రేమమయమైన జీవితాన్ని జీవిస్తారు, సత్సంతానాన్ని పొందుతారు. ఈ మహత్వపూర్ణమైన విషయాలు అన్నీ కూడా నిద్రించేటప్పుడు మీరు వీటన్నింటి గురించి కూడా ధ్యాస పెట్టండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. వీడియో నచ్చినట్లయితే మన viraat mantra ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని తప్పక కామెంట్ చేయండి.